ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కావలికి ప్రజాగళం రోడ్ షో కార్యక్రమంగా కావలికి విచ్చేస్తున్నారు. దానికి సంబంధించి చాపర్ ల్యాండ్ అయ్యే దానికోసం ఈ జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ని అంతా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కంప్లీట్ అయ్యి పూర్తి అయిపోయినాయి. దీని తర్వాత 3 గంటలకైనా ఇక్కడ దిగి 3 గంటల 15 నిమిషాలకి మన ఏఎం బేకరీ సెంటర్ నందు ఎన్టీఆర్ విగ్రహం వద్ద మరి రోడ్ షో కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మరి కావ్య కృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి, అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మరి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా, వీళ్ళిద్దరూ కూడా పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రజలకు ఈ 4 ఏళ్ల 5 ఏళ్ల పాలనలో జగన్ చూపించినటువంటి రాక్షస పాలనని అంతమొందించేదానికి ప్రజాగళం యాత్ర పేరుతో మరి బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా 175 సభలు నిర్వహిస్తామన్నారు. ఈ 175 సభల్లో భాగంగా కావల్లో కూడా ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ రాక్షస పాలన అంతమొందించేదానికి ప్రజలు పడ్డ ఇబ్బందుల్ని జనానికి తెలియపరచడమే కాకుండా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేయబోయే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా, అంటే తెలుగుదేశం పార్టీకి సంక్షేమ అభివృద్ధి అనేది కొత్త కాదు, అయినప్పటికీ కూడా ప్రజల ముంగట తీసుకెళ్లేదానికి సూపర్ 6 పథకాలు అయితేనేమి, అలాగే మరి ప్రభుత్వం ద్వారా జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, మరి ఇప్పటి వరకు దివాలా తీయించిన ఎస్సీ కార్పొరేషన్కి సబ్ ప్లాన్కి సంబంధించిన 27 కార్యక్రమాలు, అలాగే ఎస్టీలకు సంబంధించిన 17 కార్యక్రమాలు, బీసీలకు సంబంధించిన సబ్ ప్లాన్ నిధులు, అన్ని విషయాల మీద కూలంకషంగా చెప్పేదానికి బాబు గారు వచ్చి ప్రజల యొక్క మన్ననలు పొందేదానికి, ప్రజల యొక్క మన్ననలు పొంది తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే దానికోసంగా ఆయన ఈరోజు ప్రజాగళం యాత్ర వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని శాసనసభకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంటు మరి సభ్యుడిగా ఎన్నుకోవాలని, వాళ్ళని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా బాబు గారు కోరుకుంటుమే కాకుండా ప్రజలందరూ కూడా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి రాక్షస పాలనకు చరమగీతం పాడుతూ ప్రజా గలం వినిపిస్తూ ప్రజల ముందుకు వస్తున్న టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. కావలి ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభకు జన ప్రభంజనమై తరలివస్తున్న మహిళా సోదరీమణులకు, యువకులకు, నియోజకవర్గ ప్రజానీకానికి మా సాదర స్వాగతం. తట్టవర్తి రమేష్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి.
నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్త.